రేపు మనకు శుక్రవారం, అలానే కాకుండా అష్టమి చాలా మంచి రోజు అండి. ఈ రోజు ఏంటంటే కనుక మర్చిపోకుండా గుమ్మం దగ్గర 6 నుండి 7 గంటల లోపండి ఇది కాలిస్తే చాలండి, మీ కష్టాలన్నీ కూడా కాలిపోతాయన్నమాట. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పొచ్చు. గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల ఏంటంటే మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుందన్నమాట. మన ఇంటి పరంగా మనకుండే కష్టాలు కూడా పోతాయని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది కాల్చండి. మనం గుమ్మం దగ్గర ఇది కాల్చుకోవటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లోకి వచ్చే చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. మనం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఎన్ని కష్టాలు అనుభవిస్తామండి, ఎన్ని బాధలు పడుతూ ఉంటాం, అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక భరిస్తూ ఉంటాం కదా. అలానే ఏంటంటే కనుక ఇంటి పరంగా కూడా మనకు సమస్యలు అనేవి అనేకంగా వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుంచి మనం ఎలాగైనా సరే బయటపడాలనుకుంటాం, కానీ పడలేకపోతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది కాల్చటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి గుమ్మం దగ్గర శుక్రవారం పూట ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పనిని చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిని వదిలి వెళ్ళనే వెళ్ళదనమాట. మన ఇంట్లో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మనకు ఐశ్వర్యం ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. గుమ్మం దగ్గర ఏం కాల్చాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు శుక్రవారం, అలానే కాకుండా కాలభైరవ అష్టమి అనమాట. ఈ రోజున ఏంటంటే కనుక అష్టమి అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజుగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా మనకు శుక్రవారం ఉంది కాబట్టి ఇంట్లో ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం ఏంటంటే ఇంట్లో పూజ చేసుకోవటం ఇదంతా కూడా చేసిన తర్వాత మనము ముఖ్యంగా అండి ఉదయాన్నే శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, వాకిట్లో బియ్యపిండితో ముగ్గును పెట్టుకోవటం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేస్తేనే కదా మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది ఆకర్షించబడుతుందన్నమాట. అంటే ధనానికి ఆది దేవత ఆ తల్లి కాబట్టి ఏంటంటే గనక ఆ తల్లి అనుగ్రహం కలుగుతుందని భావిస్తారు. అందుకే ఎంత లేని వారైనా సరే శుక్రవారం దీపం పెట్టడం, ఇంట్లో ఏంటంటే కనుక గుమ్మాలను చక్కగా అలంకరించుకోవటం, అలుక్కోవటం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఏంటంటే కనుక మన పూర్వీకులు ఆచరించేవారు, మనం కూడా ఆచరిస్తున్నాం. శుక్రవారం ఖచ్చితంగా ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో కొద్దిగంత పసుపుని వేసుకొని చెయ్యండి. అధికంగా ఏంటంటే కనుక ఏవైనా దోషాలు గండాలుంటే మారేడు దళాన్ని వేసేసుకొని స్నానం చేయండి నీళ్ళల్లో. అలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో దీపారాధన చేసుకుని తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి. ఈ రోజున ఏంటంటే గనక మనము గుమ్మం దగ్గర చేసే ఈ పరిహారం అండి చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి మీరేంటంటే ఉదయం కంటే కూడా సాయంత్రం సమయంలో గుమ్మం దగ్గర ఈ పనిని చెయ్యండి. గుమ్మం దగ్గర ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే కనుక మన ఇంటి పరంగా అండి మనకి ఎన్ని కష్టాలు ఉంటాయండి, మనము ఏంటంటే కొన్ని భరించలేకపోతూ ఉంటాం అనమాట. భరించలేని కష్టాలను కూడా మనం అనుభవిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ఇల్లు మాకు అనుకూలించట్లేదని ఇలా ఇల్లుని మనం మారుస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అనుకూలించదు. కొంతమందికి ఏంటంటే కనుక ఇల్లే సరిగ్గా కలిసి రాదు కదండి. అలాంటి వాళ్ళు కూడా అండి చెప్పే విధంగా ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక శుక్రవారం రోజు అంటే రేపు అష్టమి తిథి ఉంది కదా, మన పూర్వీకులు ఇలా చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మనకు శాస్త్రాల్లో కూడా ఉంది. నిజం చెప్పాలంటే ఏంటంటే కనుక అష్టమి రోజున ఏ పని చేసినా కానీ అష్ట కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అష్టమి తిథికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. అష్టమి అమావాస్యతో సరి సమానంగా పరిగణించబడుతుంది. అష్టమి రోజున చేసుకునే పనులు పరిహారాలతో పాటు ఇలాంటి అంటే పరిహారాలు ఉంటాయి కదా, ఇప్పుడు మనం చెప్పాం కదండి, ఈ యొక్క పరిహారం మన ఇంటి పరంగా మనం పడే కష్టాల నుంచి మనం బయటపడేస్తుంది. మీరు ఎన్ని భరించలేని కష్టాలను అనుభవిస్తున్నారో మీ ఇంటి పరంగా ఆ కష్టాలు ఏంటంటే కనుక క్షణాల్లోనే తొలగిపోతాయన్నమాట. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా చేసుకోండి. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఇంటి పరంగా ఇబ్బందులు ఉన్నా సరే, నరదిష్టి ఉన్నా సరేనండి, ఇల్లు మీకు అనుకూలించకపోవటం వల్ల కూడా మీకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయటం వల్ల ఆ కష్టాలన్నీ కూడా ఏంటంటే కనుక త్వరగా వెళ్ళిపోతాయన్నమాట. మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. అందుకే మీరు పెద్దగా ఏంటంటే కనుక ఇక్కడ ఇబ్బంది పడాల్సింది లేదండి. అన్నీ మన ఇంట్లో ఉండేటివి అనమాట, మనకు దొరుకుతాయి కాబట్టి అవి తీసేసుకొని మనం చేసుకోవచ్చు. మనం ఇక్కడ డబ్బుని కూడా ఖర్చు పెట్టట్లేదు కాబట్టి మనకేంటంటే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక డబ్బుని ఖర్చు పెట్టి పరిహారం చేసుకుని ఫలితం రాక ఇబ్బంది పడే కన్నా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనకు అనుకూలించే పరిహారాలు చేసేసుకుని మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందొచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న మట్టి పాత్ర కానీ లేదంటే కనుక ధూపం వేసుకునే పాత్రలు ఉంటాయి కదా, అదైనా సరే మీ ఇష్టం తీసుకోండి. లేకపోతే చిన్న ప్లేట్ అయినా సరే స్టీల్ది తీసుకోండి. అందులో ఏంటంటే కనుక 2 మిరియాలు, 2 లవంగాలు, అలానే కాకుండా 2 యాలక్కాయలు, 7 మనము ఆవగింజలండి. ఆ తర్వాత కొంచెమంత రాళ్ళ ఉప్పు, అంటే ఒక 5 ఉప్పు రాళ్ళు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 2 మిరియాలు, 2 లవంగాలు, 2 యాలకులు, అలాగే కాకుండా 7 ఆవగింజలు, ఒక 5 ఉప్పు రాళ్ళు. అందులో కొంచెమంత కర్పూరం పొడిని కానీ లేదంటే కర్పూరాన్ని కానీ వేసేసి మీరు ధూపం వేసుకునే పాత్ర కానీ మీరు తీసుకున్న ప్లేట్ కానీ ఏదైనా పర్వాలేదండి. మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లోకి తీసుకెళ్ళండి. అంటే ఇంట్లోనే ఈ లవంగాలు, యాలకులు, మిరియాలు, అలానే కాకుండా ఆవాలు ఇదంతా కూడా పెట్టుకోండి. రాళ్ళ ఉప్పు ఇదంతా కూడా పెట్టి ఇల్లంతా కూడా కలియదిరగండి. అంటే ఇంట్లో మనకు ఉండే హాలు, బెడ్రూము, కిచెన్ గదులు ఉంటాయి కదండి. ఆ గదుల్లో తిరిగిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత మీరు ఇంటి గుమ్మం దగ్గర బయట పెట్టి దీన్ని ఏంటంటే కనుక కాల్చేయండి. ఎలా కాల్చాలంటే కనుక కర్పూర బిళ్ళలు వేసేయండి, ఆటోమేటిక్గా అది అంటుకుంటుందండి. లేదు అంటుకోదనుకుంటే కనుక ఒకవేళ మీకు అనిపిస్తే మీరు ఏం చేయండి అంటే కనుక కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి ఆ తర్వాత దాన్ని కాల్చేయండి. ఆ విధంగా కూడా మీకు ఏంటంటే కనుక ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. అంత శక్తివంతమైన పరిహారం, అంత చక్కగా మీకు పనిచేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. ఇది కాలేటప్పుడు ఏంటంటే కనుక ఆ పొగ మొత్తం కూడా అండి మన
మన ఇంట్లోకి వెళ్ళేలాగా చూసుకోండి.
ఆ పొగ మొత్తం కూడా మన ఇంట్లోకి వెళితే మంచిదనమాట. అలా మొత్తం కూడా కాల్చేసిన తర్వాత ఆ బూడిద ఉంటుంది కదా, అదంతా కూడా సింక్లో పోసేసి నీళ్ళను పోసేయండి, సరిపోతుంది. ఎంత మంచి ఫలితం వస్తుంది, ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అనేది మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అంటే ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఇబ్బందులు ఉండవు, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు, ఆర్థికంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక చీటికి మాటికి మనకు గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి గొడవల నుంచి కూడా మీరు బయటికి రావడానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా అనుకూలిస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. కాబట్టి ఏంటంటే కనుక ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అంటే పెద్దగా ఇక్కడ చూడండి, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. మనం ఏదైనా సరే బయట నుంచి తెచ్చుకోవాల్సింది ఏది లేదు కదా. కాబట్టి మనం ఏంటంటే కనుక మన చేతులతో మనం చేస్తున్నాం, మన ఇల్లు మనం బాగుండాలని చేస్తున్నాం. కాబట్టి రేపు మన కష్టమి తిథి ఉంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన తిథి అండి.
ఈ తిథి వార నక్షత్రం ఉన్నప్పుడు మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇది అత్యంత శక్తివంతమైన పరిహారంగా కూడా పరిగణించబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక మీ గుమ్మం దగ్గర ఇలా కాల్ చేసుకుని మీ ఇంటి పరంగా ఉండే కష్టాలు తొలగించుకోండి. కష్టాలంటే కనుక మనం అనుభవించేటివే కావండి, మనకు చెప్పాలంటే నరదిష్టి కూడా ఉంటూ ఉంటుంది. నరదిష్టి, చెడు దిష్టి, చెడు కళ్ళు ఇలా ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా మన ఎదుగుదల అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. రోజు రోజుకి ఏంటంటే కనుక అభివృద్ధి కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితిలో పడిపోతూ ఉంటాము. అసలు ఏం చేసుకుంటే మా ఇల్లు మాకు కలిసి వస్తుంది, మా ఇల్లు మాకు అనుకూలిస్తుందని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలా బాధపడకుండా ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం అనేది మీకు పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాటించండి. పాటించి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత రేపు ఏంటంటే కనుక శుక్రవారం సాయంత్రం ఏంటంటే రాగి చెంబులో నీళ్లను పోసి ప్రదేశంలో పెట్టండి. రాగి చెంబులో నీళ్లను పోసి ప్రదేశంలో పెడితే రాబడి అంతకంత పెరుగుతుందనమాట. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, ఇంటి పరంగా ఆర్థికంగా బాగా కలిసి రావటం, ఇబ్బందులు అనేవి లేకపోవటం, అలానే కాకుండా లక్ష్మీదేవి ఏంటంటే కనుక డబ్బుల మూటతో మన ఇంట్లో అడుగు పెట్టడం, ఇదంతా కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట అండి. ఎందుకంటే రాగి చెంబు పరిహారము చేస్తే మనకు ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. నిజానికి రాగి చెంబుని ఏంటంటే ఇంటి ఈశాన్యంలో పెట్టడం జరుగుతుంది. అంటే రాగి చెంబులో నీళ్లను పోసేసి మనం ఏంటంటే కనుక కొన్ని వస్తువులని కలిపి అదేంటంటే కనుక మన ఇంటి అంటే మెయిన్ డోరు మనం కుడివైపుకు పెట్టుకుంటాం కదా. అలా ఎందుకు పెడతామంటే కనుక మనకు మంచి ఫలితాలు రావటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావటానికి పరిహారం అనేది మనం చేస్తాం. కాబట్టి మీరు కూడా అండి రేపు శుక్రవారం రోజున ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. రాగి చెంబు అనేది ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే చాలా చాలా అంటే శక్తివంతమైనదిగా పరిగణిస్తారనమాట. రాగి చెంబు మన సంపాదన పెంచడానికి, మనకు అభివృద్ధిని తీసుకురావటానికి, లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉండటానికి కూడా ఈ రాగి చెంబు పరిహారాన్ని ఉపయోగించటం జరుగుతుందనమాట. అందుకే మీరేంటంటే కనుక చక్కగా అండి గుర్తుపెట్టుకొని ఈ రాగి చెంబులో ఏంటంటే నీళ్ళని ఈ విధంగా పోసేసి పెట్టండి. చాలామంది కూడా చేస్తారండి ఐశ్వర్యం కోసం, ధనం కోసం, అభివృద్ధి కోసం అంటే రాగి చెంబు పరిహారం అనేది చేయటం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు చెప్పే విధంగా మనము ఇలా ఈ విధంగా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏదో ఒక రకంగా మన దగ్గరికి డబ్బు రావటం, ఐశ్వర్యం కలగటం, లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవటం, ఇదంతా కూడా మనం మన కళ్ళతో చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. మీరేం పెద్దగా ఇక్కడ శ్రమించాల్సిన అవసరం లేదండి, చాలా చిన్న పరిహారం. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. ఒక రాగి చెంబుని తీసుకుని దాన్ని శుభ్రం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. అలా పెట్టి నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్లను పోసేసి అందులో ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు గంధము, చిటికెడన్ని అక్షంతలు, కొంచెం పచ్చకర్పూరము, ఒక 5 రూపాయల బిళ్ళ, అలానే కాకుండా ఒక ఎర్రటి పుష్పాన్ని వేసేసి మనం ఏంటంటే కనుక ఇంటి ఈశాన్యంలో, ఒకవేళ ఈశాన్యంలో పెట్టే వీలు లేకపోతే పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. అంటే పద్మదల అష్టముగ్గు కానీ, లేదంటే కనుక గీతల ముగ్గు కానీ, లేకపోతే ఒక ప్లేట్లో అంటే మనం బియ్యం పోసేసి కూడా ఆ బియ్యంలో ఈ రాగి చెంబుని ప్రతిష్ఠించుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా చేయటం వల్ల మనకేంటంటే కనుక విపరీతంగా సంపాదన పెరుగుతుందండి. మనం ఈ పరిహారాన్ని ఏంటంటే కనుక చక్కగా మంచి జరగాలని మనం పెడతాం కదా, మనకంతకంత మంచి జరుగుతుందండి. అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మన జీవితం మారిపోతుంది. ప్రతి దినం కూడా మనకి ఏంటంటే కనుక సంపాదన ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. ఐశ్వర్యవంతులుగా మారటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంటిని వదిలి ఎక్కడికి అంటే వెళ్ళిపోకుండా మన ఇంట్లోనే ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు శుక్రవారం రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఒక రాత్రంతా కూడా ఉంచండి. ఇది పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు, ఇంటి ఈశాన్యంలో కూడా పెట్టొచ్చు. ఈ పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం ఏంటంటే కనుక మంగళకరమైనవండి. శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా మనకు అంటే ఈ రాగి చెంబు ఏంటంటే కనుక పరిహారం ఉంది కదండి. రాగి చెంబు పరిహారం అది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పరిహారం అనమాట. అందుకే లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో మనకు ధనాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, రుణబాధను తీసేస్తుంది, ఆర్థికంగా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలా రాగి చెంబు పరిహారం చేసి రాత్రంతా కూడా పెట్టి మరుసటి రోజు అందులో ఉండే 5 రూపాయల బిల్లుని తీసి మనం బీరువాలో దాచుకోవచ్చు. మిగతా వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ పోయకుండా ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి, సరిపోతుందన్నమాట. అలా మీకు ఏంటంటే అధికంగా ఫలితం అనేది ఉంటుందన్నమాట అండి. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బందులు పోగొట్టుకోండి. అలానే కాకుండా మీ సమస్యల్ని పూర్తిగా తొలగించుకోండి. మీకు అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. చాలా మంది కూడా అండి ఇంటి పరంగా బాగాలేనప్పుడు ఈ పరిహారం చేసుకుంటారు. ముందు చెప్పిన పరిహారం అయితే 100 and 200% ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ రాగి చెంబు పరిహారం కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు శుక్రవారం రోజున దిండు కింద 5 రూపాయల బిల్లును పెట్టి పడుకొని తెల్లారే తర్వాత ఈ 5 రూపాయల బిల్లుని ఈ విధంగా దానం చేస్తే మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. చాలామంది అండి మనలో మనకేంటంటే కనుక చెప్పాలంటే చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంటారండి. వాళ్లకు ఎలాంటి పరిహారాలు చేసినా కానీ పెద్దగా అనుకూలంగా ఉండదు. అలానే కాకుండా కష్టాలు అనేవి పోవు. వాళ్ళ లైఫ్లో ఏంటంటే కనుక కష్టాలు చుట్టుముడుతూ ఉంటాయి. అలా చుట్టుముట్టినప్పుడు ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు, బాధపడతారు, ఏం చేయాలో అర్థం కాదు, ఎవరికి చెప్పుకునే అంత ఇది ఉండదండి. నిజం చెప్పాలంటే ఇప్పుడు రోజులు ఎలా అయిపోయాయి అంటే కనుక ఒకరు బ్రతుకుతున్నారనుకోండి, చూసి ఓర్వలేరు, వాళ్ళని ఇబ్బంది పెడతారు, దిష్టి పెడతారు, వాళ్ళు పాడైపోవాలని కోరుకుంటారు. కానీ వాళ్ళు బాగుపడాలని ఎవ్వరు కోరుకోరు. వాళ్ళు మన సొంత వాళ్ళైనా సరేనండి పాడైపోవాలనుకుంటారు. ఒక వ్యక్తికి ఏంటంటే కనుక కష్టాలు వస్తున్నాయనుకోండి, ఇంకా కష్టాలతో మనం ఇబ్బంది పెడుతూ ఉంటాం. కొంతమందికి చెప్పుకున్నామనుకోండి, మన ముందు బాగైందనరు, మన వెనుక ఏమంటారంటే కనుక బాగైంది వీళ్ళకి అలాగే కావాలి, తగిన శాస్తి జరిగింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఏదున్నా సరేనండి మనలో మనం దాచుకోవటం, మనలోనే మనం పెట్టుకోవటం, ఇతరులతో పంచుకోకపోవటం బెటర్ అనమాట. అలా ఏంటంటే కనుక చెప్పుకోవడం వల్ల ఇంకా కుళ్ళు కుతంత్రాలు తప్ప ఏమీ ఉండదనమాట. అందుకే మీకు ఎప్పుడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, కష్టం వచ్చింది అంటే కష్టం వచ్చింది అయినా కానీ మాకు ఫలితాలు రావట్లేదు అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక శుక్రవారం చూసుకోండి. ముఖ్యంగా శుక్రవారం రోజున ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. 5 అంటే మహా అదృష్టం అండి. 5 అంటే చాలా చాలా శక్తివంతమైనదండి.
కాబట్టి 5 రూపాయల బిల్లని తీసుకోండి. 5 రూపాయల బిల్లని తీసుకున్న తర్వాత కుడి చేతిలో పట్టుకోండి. రాత్రి పడుకునేటప్పుడు అండి ముఖ్యంగా ఏంటంటే కనుక మీ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత మీరు పడుకుంటారు కదా, అప్పుడు 5 రూపాయల బిల్లని తీసుకోండి. తీసుకొని చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీకుండే సమస్య అండి, మీకుండే కష్టం అండి, మీకు వచ్చే నష్టాలండి, అవన్నీ కూడా ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లకు చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లని 3 సార్లు తల చుట్టూ తిప్పి దిండు కింద పెట్టి పడుకోండి. దిండు వేసుకోకపోతే జేబులో పెట్టి పడుకోండి. లేదంటే కనుక మీరు తల కింద అంటే కొంతమంది ఏంటంటే కనుక టవల్స్ ఇలా వేసుకుని పడుకుంటూ ఉంటారు కదా, అలా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఏది వేసుకున్నా పర్వాలేదు, దాని కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత 5 రూపాయల బిల్లని దానం చేయండి. ఇలా ఒక 5 వారాలు చేయండి. ఒకటే వారానికి ఫలితం అయితే పెద్దగా కనిపించకపోవచ్చు, కొంతమంది కనిపించవచ్చు, కొంతమంది అనిపించకపోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితం అనేది ఉంటుంది. మార్పుని చూస్తారు, మార్పుని చూసి సాకైపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చెయ్యండి. దానం చేయాలి. 5 రూపాయల బిల్లని అయితే మనం పెట్టుకోవద్దు, 5 రూపాయల బిల్లని తీసుకోవాలి. ఇలా 5 కానీ 3 శుక్రవారాలు కానీ చేసేసి ఫలితం అనేది పొందండి.